రాత్రికాల ప్రార్థన. స్తోత్రము, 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 స్తోత్రము. సకల సృష్టికి కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ రాత్రి కాల సమయంలో తండ్రి మీ సన్నిధికి వచ్చి ఉన్నామయ్యా. ఇగో తండ్రి, మీ పాదాల చెంతకు వచ్చి ఉన్నామయ్యా. మా ప్రార్థనకు తండ్రి చెవియొగ్గండి నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఎందుకు పనికి రాని వారము తండ్రి, ఇదిగో ప్రభా అల్పులము తండ్రి, అభాగ్యులము నాయన. ఇదిగో ప్రభా, ఇంతలో కనపడి అంతలో మాయమయ్యే తండ్రి నీటి ఆవిరి వంటి మా జీవితాలు తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ మమ్మల్ని బ్రతికిస్తూ తండ్రి మీ రెక్కల నీడలు దాస్తున్నందుకు మీకు వందనాలయ్యా. ఇగో తండ్రి, రాత్రికాల సమయమున తండ్రి ఈ యూట్యూబ్ ద్వారా తండ్రి ఇదిగో ప్రభు నాతో కలిసి ప్రార్థిస్తున్న సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కుటుంబాల్లోకి తండ్రి మీరు ఒకసారి చూడండి నాయన. ఇదిగో ప్రభు వారి తండ్రి వారి ప్రతి సమస్యను తండ్రి ఇదిగో ప్రభా మీ మీ సన్నిధికి తెస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా ఇదిగో ప్రభా కుటుంబాన్ని తలుచుకొని తండ్రి, వారి జీవితాన్ని తలుచుకొని తండ్రి కన్నీరు కారుస్తూ తండ్రి, గో ప్రభా కన్నీటితో తండ్రి, గో ప్రభా మా పడకలు తడిచిపోతున్నాయని తండ్రి, ఇదిగో ప్రభా మీ పాదాల చెంతకు వచ్చి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ మొర్ర తండ్రి మీరు వినండి నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా రాత్రికాల సమయమున తండ్రి ఇదిగో ప్రభా మీకు మొర్ర పెడుతున్నాం తండ్రి. ఇదిగో ఈ లోకంలో తండ్రి మాకంటూ ఎవరు లేరు నాయన. ఇదిగో తండ్రి బంధువులు తండ్రి, స్నేహితులు తండ్రి, ఇదిగో తండ్రి అన్నీ ఉన్నప్పుడు వస్తారయ్యా ప్రభా. ఇదిగో తండ్రి సహాయము కావలసినప్పుడు తండ్రి కనీసం మా వైపు చూడరు తండ్రి. ఇదిగో ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభా ఈ రాత్రికాల సమయంలో తండ్రి బంధువుల కన్నా తండ్రి, రక్త సంబంధికుల కన్నా తండ్రి, ప్రాణ స్నేహితుల కన్నా ప్రభా ఇదిగో గొప్ప వాడివి నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా మా కొరకు తండ్రి నీ అమూల్యమైన రక్తాన్ని చిందించి నాయన మా కొరకు తండ్రి మీ ప్రాణాన్ని పెట్టారు కదయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో కన్న తల్లి మరచినా కన్న తండ్రి మరచినా నేను మరువనని చెప్పిన తండ్రి మీకు వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయమున తండ్రి ఇదిగో ప్రభా మీ పాదాల చెంత తండ్రి మా జీవితాలు పెడుతున్నాం తండ్రి, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా జీవితాల్లో తండ్రి ఇదిగో ప్రభా ఎర్ర సముద్రము వంటి సమస్యలు ఎదురైనప్పుడు తండ్రి ఇదిగో ప్రభా తండ్రి మీ వైపు చూస్తున్నాము తండ్రి, ఇదిగో వాటిని పాయలు చేయండి నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా మీ వైపు చూస్తున్నాం తండ్రి, కన్నీరు కారుస్తున్నాం తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి విధమైన సాతాను శోధన తండ్రి ఇదిగో ఆర్థిక బంధకాల నుంచి విడుదల కావాలి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి రాత్రికాల సమయమున ప్రభా ఆర్థిక ఇబ్బందుల నుండి తండ్రి, ఆర్థికంగా తండ్రి ఇదిగో ఉన్న పరిస్థితుల పండి ప్రభా విడుదల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభా అప్పులు తండ్రి చేసుకున్నారు తండ్రి, ఇదిగో ప్రభా ఇదిగో తండ్రి చదువు కోసమని తండ్రి, ఇదిగో వివాహాల కోసమని ప్రభా, గృహము కోసమని తండ్రి, ఇదిగో ప్రభా ఇంకా ఎన్నో విధమైన అవసరాల కొరకు తండ్రి, ఇదిగో ప్రభా తెలుసో తెలియకో తండ్రి ఇదిగో ప్రభు స్థాయికి మించిన చేసిన అప్పులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
ఇదిగో ప్రభా, ఇదిగో తండ్రి అద్భుతములు చేయవాడా మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రతి విధమైన ఆర్థిక ఇబ్బంది నుండి తండ్రి, ఇదిగో ప్రతి విధమైన అప్పు నుండి తండ్రి, ఇదిగో ప్రభా మీరే విడుదల దయచేయండి తండ్రి. ప్రతి విధమైన మానసిక ఇబ్బంది నాయన అది, ఇదిగో ప్రభా అప్పు ఇచ్చిన వారికి మంచి మనసును దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. వారిలో మీరు ఉండి తండ్రి సహనముగా తండ్రి నెమ్మదిగా ఉంటకు తండ్రి వారికి తగిన హృదయాన్ని దయచేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. అలాగే తండ్రి ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి సహోదరుడిని సహోదరాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కుటుంబాల్లో మీరుండండి నాయన, వారి ప్రతి కన్నీటి బొట్టు తుడవండి తండ్రి. ఇదిగో ప్రభా మోకరించి ప్రార్థిస్తున్న ప్రతి మోకాలు తండ్రిగా మీ సన్నిధిలో వంగి ఉన్నది నాయన, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే ప్రభా ఇదిగో తండ్రి ఈ రాత్రికాల సమయమున తండ్రి ఇంకా అనారోగ్యాలతో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి అనారోగ్యాన్ని తండ్రి ఇదిగో ప్రభా మీరు ముట్టండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా ఇదిగో తండ్రి ఈ దేహం తండ్రి ఇదిగో ప్రభా మీరిచ్చింది కదా నాయన, ఇదిగో ప్రభా మీరు పెట్టిన ముళ్ళు తండ్రి ఎందుకొరకు మాకు తెలియదు కానీ ప్రభా ఇదిగో స్వస్థపరచు యెహోవాను నేనే అని గొప్ప నామాన్ని మీరు మాకు ఇచ్చారయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి మరణ పడకల మీద ఉంటూ తండ్రి రోధిస్తున్న ప్రతి బిడ్డ రోదన వినండి నాయన. ఇదిగో ప్రభా అంతు చిక్కని వ్యాధులు తండ్రి, మహాఘోరమైన క్యాన్సర్ వ్యాధుల నుండి తండ్రి మీ బిడ్డలకు విడుదల దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా పన్నెండేళ్లు రక్తస్రావంతో పడి ఉన్న స్త్రీని తండ్రి మిమ్మల్ని ముట్టి స్వస్థత పొందుకుంది నాయన, మీకు వందనాలయ్యా. ఈ రాత్రి కాల సమయమున తండ్రి అగో తండ్రి ఎంతో మంది నాయన చెప్పలేని రోగాలతో తండ్రి, చెప్పలేని వ్యాధులతో తండ్రి, ఇదిగో తండ్రి పక్క వ్యక్తికి కూడా చెప్పుకోలేని బాధలతో తండ్రి నీ బిడ్డలు ఉండంగా తండ్రి వారికి సంపూర్ణ స్వస్థత దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా మీ సంఘంలో తండ్రి మీ బిడ్డలను సాక్షులుగా నిలబెట్టుకోండి తండ్రి. ఇదిగో ప్రభా మీ వాక్యానికి తండ్రి మీ ప్రార్థనకు తండ్రి వారు సాక్షులుగా నిలబెట్టుకోమని ఇదిగో ప్రభా చేసిన ప్రతి ఆర్థిక ఇబ్బంది నుండి తండ్రి మీ బిడ్డలకు విడుదల తండ్రి. ఇదిగో ప్రభా అనారోగ్య పరిస్థితుల నుండి మీరు నా ప్రభా నీ బిడ్డలకు విడుదల దయచేయమని తండ్రి ఇదిగో వినమ్రంగా తండ్రి విధేయత అడుగుతున్నాం తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ఆయన. ఇదిగో ప్రభా మీ పాదాల చెంతకు మొర్ర పెడుతున్నాం తండ్రి, మా కన్నీటి బొట్టు తుడుచువారు మీరని నమ్ముచు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.